శ్రీ Ramlal Prabhuji వారి దివ్య చరణాలకు ప్రణామాలు. శ్రీ Ramlal Prabhuji వారి యొక్క శిష్యులలో ఓరుగంటి నరసింహ Yogi గారు ఒకరు. వారు మన తెలుగువారు. ఆంధ్రదేశంలో యోగ మార్గాన్ని బాగా ప్రచారం చేశారు. ఎందరికో ఉపదేశాలు చేసి వారిని తరింపజేశారు. ఈ నరసింహ Yogi గారు 1914వ సంవత్సరంలో దీపావళి ముందు త్రయోదశి, ధనత్రయోదశి అంటారు, ఆ రోజు జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా ముంగండలో పుట్టారు వారు. అది వారి యొక్క మాతామహుల యొక్క ఊరు. వారి తండ్రి గారు లక్ష్మీనారాయణ గారు, తల్లి గారు సీతమ్మ గారు. వారి స్వగ్రామం తూర్పుగోదావరి జిల్లా రాజోలు తాలూకాలో గంటి గ్రామం. వారు సంపన్నులు. వీరి తండ్రి గారు లక్ష్మీనారాయణ గారు హిందీ ప్రచార సభ తరపున హిందీ భాషా ప్రచారం చేసేవారు. వారు ఈ నరసింహయోగి గారికి లక్ష్మీ నరసింహమూర్తి అని పేరు పెట్టారు. ఈ నరసింహయోగి గారు చిన్నతనంలో బాగా అల్లరి చేసేవారు. ఒక్కడే కుమారుడు వలన తల్లిదండ్రులు గారాబంగా పెంచారు. కానీ తాతగారు నరసింహం గారు ఈయనకి క్రమశిక్షణ నేర్పడం కోసం ప్రయత్నం చేసేవారు. ఇంటి దగ్గరే అధ్యాపకులను బట్టి విద్యాభ్యాసం చేయించేవారు. ఈయనకు 8వ సంవత్సరంలో ఉపనయనమైంది. వేదాధ్యయనం కూడా ప్రారంభం చేశారు. 10వ సంవత్సరం వచ్చేటప్పటికీ ఆయనకు స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొవాలి అని కోరిక కలిగింది. భగత్ సింగ్ మొదలైనటువంటి వీరుల యొక్క గాథలు విని వారు కూడా స్వాతంత్ర్య సముపార్జనం కోసం పాటుపడాలనుకునేవారు. ఆ కాలంలో అన్నవరం, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు గారు విప్లవ శంఖం పూరించారు. ఆయనకు చాలా మహిమలు ఉన్నాయి అని ప్రసిద్ధి. అయితే వారిలాగే సిద్ధపురుషుల యొక్క సాంగత్యంలో మహిమలు సంపాదించి ఈ బ్రిటిష్ వాళ్ళని ఎదిరించాలి అనుకునేవారు నరసింహయోగి గారు. ఆ సిద్ధ మహాపురుషుల యొక్క దర్శనం కోసం ఆయన ఆ 10 ఏళ్ల ప్రాంతంలోనే ఇంట్లోంచి వెళ్ళిపోయారు. అసలు చిత్రంగా ఉంది కదా, పూర్వజన్మ సంస్కారాలు అలా ఉంటాయి. అయితే ఆ చిన్నతనంలో ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. అన్నవరం వెళ్ళారు. సత్యనారాయణ స్వామి దర్శనం చేసి అక్కడ ఓ గ్రామంలో చేరారు. అక్కడ ఓ పండితుడు ఉన్నాడు. ఈ చిన్నపిల్లాడిని చూసి ఆయన భోజనం పెట్టి ఆయన వివరాలు తెలుసుకున్నారు.
ఈ వివరాలని తెలిసిన తర్వాత ఆయన కోరిక అల్లూరి సీతారామరాజు గారిని దర్శనం చేయడం కదా, 4 రోజుల్లో సీతారామరాజు గారు ఈ ఊరు వస్తారు అని చెప్పి మభ్యపెట్టి అక్కడ అట్టే పెట్టేశారు. అట్టే పెట్టి వాళ్ళ తాతగారికి కబురు చేశారు. తాతగారు ఆ పిల్లాడిని కాస్త తీసుకెళ్ళిపోయారు. ఇంకా పైన ఓ మనిషి కాపలా ఆ పిల్లాడిని ఎక్కడికి వెళ్లకుండా చూడడం కోసం అన్నమాట. అయినా పెద్దవాళ్ళ కళ్ళు కప్పి గుంటూరు వెళ్ళిపోయారు. అక్కడ సంస్కృత పాఠశాల నడుపుతున్నారు కాశీ కృష్ణమాచార్య గారు. కాశీ కృష్ణమాచార్య గారు అంటే ఆ తర్వాత ప్రభుత్వ ఆస్థానక అయ్యారు, మంచి పండితుడు, ఆయన అష్టావధాని కూడాను. ఆయన దగ్గర విద్యాభ్యాసం ప్రారంభించారు. మళ్ళీ ఆయన వార్త తాతగారికి తెలిసింది, ఇలాగా గుంటూరులో ఉన్నారు అని. ఎవరినో కబురు ఎవరి ద్వారానో తెలుసుకుని మళ్ళీ ఆ పిల్లవాడిని తీసుకు వెళ్ళిపోయారు. ఈసారి ఇంకా లాభం లేదని చెప్పని కేవలం ఒక మనిషి నిరంతరం ఆయన కాపలా ఉండడం కోసం ఉండేవాడు. గంటి చుట్టూ గోదావరి నది, పడవలపై వెళ్ళాలి ఆ ఊరు వెళ్ళాలంటే, ఆ ఊరు నుంచి రావాలంటే పడవలపై రావాలి. ఆ పడవల వాళ్ళందరికీ చెప్పించారు, ఈ పిల్లవాడు వస్తే తీసుకెళ్ళకండి, మాకు చెప్పండి అని. ఇంటి దగ్గరే విద్యాభ్యాసం. అయితే ప్రజ్ఞ గొప్పదైంది. అందుకని కొంచెం శిక్షణ చేస్తేనే చదువు వచ్చేసేది. అలాగే హిందీ, సంస్కృతం అనర్గళంగా మాట్లాడే శక్తి వచ్చింది అప్పుడు. అయితే వారి మనసులో మాత్రం ఎలా అయినా సిద్ధ పురుషుల్ని దర్శనం చేయాలి, మహిమలు సంపాదించాలి, ఆ కోరిక ఉండిపోయింది. సీతారామరాజు యొక్క యోగ మహిమల గురించి విన్నారు, కానీ అక్కడికి వెడితే ఈ తాతగారు మళ్ళీ అక్కడి నుంచి పట్టుకొచ్చేస్తారు అనేటువంటి భయం ఉంది. కనుక సీతారామరాజు గారు ఎవరో సిద్ధ పురుషుల దగ్గర మహిమ సంపాదించారు కనుక వారి దగ్గరికి వెళ్ళి ఆ మహిమను ఎందుకు సంపాదించకూడదు? యోగ సిద్ధులు హిమాలయాల్లో ఉంటారట, అందుకని హిమాలయాలకు వెళ్ళిపోవాలి అనుకున్నారు. 1926 సంవత్సరంలో గంటిలో దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ ఆ ఉత్సవాల నిర్వహణలో ఉన్నారు. అప్పుడు ఈయన తనకు కాపలాగా ఇంటి ఎదురుగుండా ఓ మనిషి ఉన్నాడు కనుక ఇంటి వెనక గోడ దూకి రాత్రి వేళ ఊరు దాటేశారు. గోదావరి నదిలో ఈది అవల ఒడ్డుకు వెళ్ళొచ్చారు. కొన్ని వస్త్రాలు, డబ్బు మూట కట్టుకుని నదిలో వాటిని తడవకుండా పైకి పెట్టుకుని ఈదుతూ వచ్చారు. చూసారు, అంత చిన్నతనంలో ఎలాంటి నైపుణ్యం. తణుకులో ఉత్తరాదేవి వెళ్ళి రైలు ఎక్కారు. జన్మాంతరాల సంస్కారం అలా మనుషుల్ని లాగేస్తూ ఉంటుంది. ఆ రైల్లో పెడుతుంటే అక్కడ అఘోరీ సాధువు కనబడ్డాడు. ఆయన వామాచారం వాడు, క్షుద్రశక్తుల కోసం అని చెప్పని బలులు ఇచ్చి అమ్మవారిని పూజించేవాడు ఆయన.
ఆయన నాగపూర్ ప్రాంతంలో ఉంటాడు. ఈ పిల్లవాడి యొక్క ఉత్సాహం తెలుసుకుని, నాతో రా, నీకు మహిమలు వచ్చే విద్యలు నేర్పుతాను అని మభ్యపెట్టాడు. ఆయన ఉద్దేశం అంటే ఈ పిల్లాడిని బలివేసి తానేదో శక్తులను సంపాదించాలి అని. ఆ పిల్లాడి ముఖంలో మంచి తేజస్సు ఉండేది. అయితే నాగపూర్లోది తన ఆశ్రమాన్ని తీసుకెళ్ళాడు ఆ అఘోరీ సాధువు. ఆయన ఎక్కడికో వెళ్ళినప్పుడు ఊరు చూడడం కోసం ఈ పిల్లవాడు ఊళ్ళోకి వెళ్ళాడు. వెళితే అక్కడ ఊళ్ళో జనం ఈ పిల్లాడిని గురించి తెలుసుకుని, ఈ అఘోరీ సాధువు దగ్గర ఉండకూడదు, ఆయన బలివేస్తాడు అని చెప్పారు. ఇంకా ఆ డబ్బు బట్టలు అన్నీ అక్కడే వదిలేసి మళ్ళీ ఇంకో రైలు ఎక్కి వెళ్ళిపోయారు ఆయన. కొంత దూరం వచ్చేటప్పటికి టికెట్ కలెక్టర్ టికెట్ అడిగాడు. ఈయన తన కథ చెప్పుకుని, ఆ అఘోరీ దగ్గర బట్టలు వదిలేశాను, నా దగ్గర ఇంకేం లేవు అని చెప్పారు. ఆ కంపార్ట్మెంట్లో ఇద్దరు మార్వాడి దంపతులు ఉన్నారు. వాళ్ళకు సంతానం లేదు. ఈ పిల్లవాడి యొక్క అందమైన వర్చస్సు చూసి ఈ పిల్లవాడి బాధ్యత మేము తీసుకుంటాము అని వాళ్ళే డబ్బు చెల్లించి, అయినా మాకు పిల్లలు లేరు, మేము హరిద్వార్లో ఉంటాం, అక్కడ పండితులు చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గర చదువుకో అని హరిద్వార్ తీసుకెళ్ళారు. చూసారా, ఎక్కడ గంటి, ఎక్కడ హరిద్వారం. చివరికి ఆ పిల్లవాడి యొక్క సంకల్ప బలం హరిద్వారం చేర్చిందనమాట. ఆ నరసింహయోగి గారు వాళ్ళతోనే ఉండి ఊళ్ళో ఉండే పండితుల దగ్గర శాస్త్రాధ్యయనం ప్రారంభించారు. ఏకసంధాగ్రహి అంటే ఓసారి వింటే వచ్చేస్తుంటుందన్నమాట. ఇలా 6 నెలల్లోనే అనేక విషయాలు ఆయన గ్రహించారు. 1927వ సంవత్సరం యాత్రికులు బద్రీనాథ్ క్షేత్రానికి యాత్ర కోసం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ మన నరసింహయోగి గారు కూడా బద్రీనారాయణ క్షేత్రం దర్శించి అక్కడ మహాత్ముల యొక్క సంపర్కం పొందాలి అని కోరిక కలిగింది. ఆ మార్వాడి దంపతులకు ఆ కోరిక చెప్పారు. వారు అతని మాట కాదనలేక చలికి కావాల్సిన బట్టలు తినుబండారాలు ఇచ్చి బద్రీనాథ్ యాత్ర కోసం తెలిసిన వాళ్ళతో పంపించారు. నరసింహయోగి గారు బద్రీనాథ్ వెళ్ళి తన లక్ష్యం త్వరగా నెరవేరాలని నారాయణ్ణి ప్రార్థించారు. మహాత్మ కోసం వెతుకుతున్నారు. అలకనందా నదీ తీరంలో హిమాలయాల్లో మహాత్ములు ఉంటారు అని విన్నారు ఆయన. అటువైపు వెడుతున్నారు. అప్పటికి ఆయన వయసు 13 ఏళ్ళు. ఉన్నిగుడ్డలు కంబళి ధరించి ప్రయాణం చేస్తున్నారు. ఆ రాత్రి ఒక కొండ ప్రదేశాన్ని చేరారు. ఓ కొండలో ఓ రాయి ఇలా పగిలి ఎడంగా ఉంది. అక్కడే ఆయన నిద్రించారు. ఉదయం అవుతూనే మళ్ళీ ప్రయాణం. కాలకృత్యాలు తీర్చుకుని ఆహారం తీసుకుని నడుస్తూ ప్రయాణిస్తున్నారు. 3 రోజులు నడిచారు.
వసుధార అనే ప్రదేశం ఉంది. ఆ పర్వత శ్రేణిలో చిన్న జలపాతం. బాగా పుణ్యం కలవాళ్ళ పైన ఆ వసుధార తనంతట తానుగా వచ్చి పడుతూ ఉంటుందట. అంటే మామూలుగా ఓ ధార పైనుంచి పడుతూ ఉంటుంది. బాగా పుణ్యం కలవాళ్ళు దాని సమీపానికి వస్తే వారి మీకు వచ్చి పడుతూ ఉంటుంది. అదో విశేషం. నరసింహయోగి గారు రాగానే ఆ ధార ఆయన మీద వచ్చి పడింది. ఆయనకు సంతోషం కలిగింది, తనకు సిద్ధపురుషుల యొక్క దర్శనం కలుగుతుంది అనుకున్నారు. అక్కడి నుంచి 8 రోజులు ప్రయాణం చేశారు. చూడండి, పిల్లవాడు, 13 ఏళ్ల పిల్లవాడు ఆ హిమాలయాల్లో ఒంటరిగా ప్రయాణం. రాత్రివేళ ఓ చెట్టు ఎక్కి చెట్టు నుంచి పడిపోకుండా, నిద్రొస్తే పడిపోతారు కదా, అందుకని ఉత్తరీయంతో తన చెట్టు కొమ్మని తను కట్టుకోవడం, నిద్రపోవడం, పగల ప్రయాణం చేయడం. ఇట్లా 8 రోజులు ప్రయాణం జరిగింది. శతోపథం అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ ధర్మరాజు మొదలైన వాళ్ళు స్వర్గారోహణం చేసిన ప్రదేశం అని చెప్తారు. చాలా దుర్గమ ప్రాంతం, వెళ్ళడం కష్టం అన్నమాట. అయితే ఆయనకి ఎవరో తనని బలాత్కారంగా ఆకర్షించి తీసుకెడుతూ ఉన్న అనుభూతి కలిగింది. ఆ శతోపథం ఆ పర్వత శ్రేణిలో ప్రయాణించడం చాలా ప్రయాస. ఒకరోజు మంచులో కాలు జారి పర్వత శిఖరం మీద నుండి జారి కింద పడబోయారు. కొంత దూరం పడ్డారు కూడాను. కింద పడి దొల్లుతూ ఉంటే ఆ సమయంలో చేతిలో ఉన్న ముళ్ళు కర్ర ఓ చోట మంచులో దిగబడ్డం వలన ఆగిపోయారు. మళ్ళీ లేచి మళ్ళీ ప్రయాణం. ఏం కష్టాలండి. ఓ పెద్ద సంపన్న గృహస్థ కుమారుడు, ఆయనకి ఏ లోటు లేదు. ఇంటి దగ్గర ఉంటే బాగా చదువుకుని గొప్పవారు కావచ్చు. కానీ ఆ యోగ సంస్కారం ఎలా అయినా సరే యోగ సాధన చేయాలి అనే సంస్కారం ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చింది. ఆయన చేతిలో ఉండే ఆ తినుబండాల మూట కాస్త కొండలోయలో పడిపోయింది. ఓ చెట్టు ఎక్కి ఉత్తరీయంతో కట్టు వేసుకుని అక్కడ పడుకుని ఉన్నారు. ఇంతలో దూరంగా ఆయనకు పెద్ద మంట కనపడింది. అంటే అక్కడ జనసంచారం ఉంది అని తెలిసింది. రాత్రిపూట దోవ తెలియడం కష్టం. పగలు ప్రయాణించాలంటే సూర్యకాంతికి మంట ఉన్న ప్రదేశం కనపడదు. ఎలాగా? అందుకని సాహసించి రాత్రే చెట్టు దిగి ప్రయాణం ప్రారంభించారు. రాళ్ళు, పొదలు, 5-6 గంటలు నడిస్తే ఆ ప్రదేశాన్ని చేరడం జరిగింది. ఎంత సాహసోపేతమైన గాథ చూడండి. 13 ఏళ్ల పిల్లవాడి యొక్క ప్రయాణం ఇది. అక్కడ ఒక కొండ గుహ ఉంది. ఆ గుహ ముందు ప్రదేశం సమతలంగా ఉంది. అక్కడ ఒక మహా తేజస్వి అయినటువంటి Yogi పద్మాసనంలో ధ్యానం చేసుకుంటున్నారు. వారి ఎదుట అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంది. యోగీంద్రులు వారిని చూస్తూ సూర్యోదయం వరకు వేచి ఉన్నారు. సూర్యోదయం అయిన తర్వాత ఈ నరసింహయోగి ఆ మహాత్మునే పరిశీలనగా చూశారు. ముఖంలో బాగా తేజస్సు ఉంది, బాగా చిక్కిపోయి ఉన్నారు.
ఆ తేజస్సు వలన ఆయన జీవించున్నారు అని తెలుస్తుంది. లేకపోతే ఆ చిక్కిపోయిన శరీరం చూసినట్లయితే ఆయన జీవించున్నారని తెలుసుకోవడం కష్టం. నరసింహయోగి గారు స్నానం చేసి తనకేం తినాలో తెలియదు. అక్కడ రేగికాయలు మొదలైనవి కోసుకుని ఆహారంగా తీసుకుని సిద్ధమహాత్మ ఎదుట కూర్చున్నారు. ఆ సిద్ధమహాత్ముని హిమాలయాల్లో ఉండే Yogi పుంగవులు సర్వానందావధూత అని పిలుస్తారు. వారి వయసు 350 సంవత్సరాలట.